బద్వేల్ నియోజకవర్గం ప్రజలందరికీ, బంధువులకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకి, ప్రజాప్రతినిధులకి, అధికారులకు, అనాధికారులకు, నియోజకవర్గం యువతి యువకులకు, ప్రభుత్వ ఉద్యోగులకి, స్వచ్ఛంద సేవా సంస్థల ప్రతినిధులకి, సామాజిక సంఘ కార్యకర్తలకి అందరికీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గత రెండు వేల ఇరవై మూడవ సంవత్సరానికి వీడుకోలు తెలియజేస్తూ నూతన సంవత్సరం అయినటువంటి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న మీ అందరూ కోరికలు, ఆశయాలు తీర్చాలని ఆ భగవంతుని వేడుకుంటున్నాను. అలాగే ఈ సంవత్సరం ప్రారంభంలోనే ప్రజలందరికీ ఎలక్షన్ వాతావరణం రాబోతూ ఉంది. ప్రజ- ప్రజలందరూ కూడా మేల్కొని ప్రజా సమస్యలు తీర్చగలిగే మంచి ప్రజాప్రతినిధి ఎంపిక చేసుకోవాలని, అందరూ ఆనందంగా ఉండాలని, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సొద్దల పెంచలయ్య, సంఘమిత్ర సంస్థ అధ్యక్షులు.